నమాజ్ వల్ల లాభాలు దునియా మరియు ఆఖిరత్లో. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. నేను మీ సోదరుడు ఇమ్రాన్ అలీ. నేటి అంశం నమాజ్ వల్ల లాభాలు దునియా మరియు ఆఖిరత్లో. ఈ ప్రాపంచికంగా మరియు పరలోకంలో నమాజ్ చదవడం వల్ల ఎలాంటి లాభాలు ఉన్నాయో తెలుసుకుందాం. ఈ వీడియో మొత్తం రెండు రకాలుగా ఉంటుంది. మొదటి భాగం ఏంటంటే నమాజ్ చదవడం వల్ల ఈ ప్రాపంచిక ఈ దునియాలో ఎలాంటి లాభాలు ఉన్నాయో తెలుసుకుందాం. రెండవ భాగం ఏంటంటే నమాజ్ చదవడం వల్ల ఆఖిరత్లో అంటే పరలోకంలో ఎలాంటి లాభాలు ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా నమాజ్ చదవడం వల్ల ప్రాపంచిక లాభాలు. మొదటిది, నమాజ్ చదవడం వల్ల డిసిప్లైన్ అనేది అలవాటు అవుతుంది. డిసిప్లైన్ అంటే క్రమశిక్షణ. నమాజ్ వల్ల క్రమశిక్షణ అనేది అలవాటు అవుతుంది. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఒక ముస్లిం ఐదు పూట్ల నమాజ్ చదువుతాడు. అది కూడా అల్లా నిర్ణయించిన సమయానికే నమాజ్ చదువుతాడు. ఈ విధమైన పద్ధతి ఒక ఇస్లాంలో తప్ప మరెక్కడా మీకు లభించదు. ఎప్పుడైతే మనం అల్లా నిర్ణయించిన సమయంలో నమాజ్ చదువుతామో దానివల్ల జీవితంలో డిసిప్లిన్ అంటే క్రమశిక్షణ అనేది అలవాటు అవుతుంది. ఒక సిస్టమేటిక్ లైఫ్ అనేది అలవాటు అవుతుంది. ఇది నమాజ్ వల్ల మొదటి లాభం. రెండోది, నమాజ్ చదవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ముఖ్యంగా మనం నమాజ్లో ఏదైతే పొజిషన్స్ భంగిమల్లో ఉంటామో దానివల్ల మన శరీరంలో బ్లడ్ ఫ్లో అంటే రక్త ప్రసరణ అనేది చాలా బాగుంటుంది. అదేవిధంగా నమాజ్ చదవడం వల్ల లంగ్స్ యొక్క కెపాసిటీ అనేది పెరుగుతుంది. అదేవిధంగా నమాజ్ చదవడం వల్ల బ్యాక్ పెయిన్ కూడా దూరం అవుతుంది. ఇవన్నీ సైంటిస్టులు తెలియజేసిన విషయాలు. నమాజ్ చదవడం వల్ల మూడో లాభం ఈక్వాలిటీ అండ్ యూనిటీ, సమానత్వం మరియు ఐకమత్యం. మీరు చూడవచ్చు, నమాజ్లో ఆ దేశపు రాజైనా బంటైనా ఒకే వరుసలో నిలబడి ఉంటారు. వారి యొక్క కాళ్ళు మరియు చేతులు తగులుతూ ఉంటాయి. ఇది ఈక్వాలిటీ. ఇస్లాంలో అంటరానితనం లేదు. ఎంత పెద్దోడైనా ఎంత చిన్న వ్యక్తి అయినా ఒకే వరుసలో పక్క పక్క నిలబడాలి. మరొకటి ఏంటంటే నమాజ్ వల్ల యూనిటీ పెరుగుతుంది, అంటే ఐక్యమత్యం అనేది ఉంటుంది. నమాజ్ వల్ల నాలుగవ ప్రాపంచిక లాభం పరిశుభ్రత అలవాటు అవుతుంది. ఎందుకంటే ఐదు పూట్ల నమాజ్ చదువుతాం. ప్రతి నమాజుకు ముందు తప్పనిసరిగా వజూ చేసుకోవాలి. దీనివల్ల పరిశుభ్రత అనేది బాగా అలవాటు అవుతుంది. ఐదోది, నమాజ్ వల్ల కాన్సన్ట్రేషన్ అనేది పెరుగుతుంది. ఆరోది, ఎప్పుడైతే మనం నమాజ్ చదువుతామో జమాత్తో మనం అల్లా యొక్క సంరక్షణలో ఉంటాం. సిల్సిలా హదీసే సహీహా హదీస్ నెంబర్ నాలుగు వందల తొంభై ఎనిమిది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, ఎవరైతే ఫజర్ నమాజు జమాత్తో చదువుతారో వారు అల్లా యొక్క సంరక్షణలో ఉంటారు. ఇప్పటివరకు మనం నమాజ్ చదవడం వల్ల ప్రాపంచిక లాభాల గురించి తెలుసుకున్నాం. అంటే దునియాలో మనకి ఎలాంటి లాభాలు జరుగుతాయో తెలుసుకున్నాం. ఇంకా ఎన్నో లాభాలు ఉన్నాయి, నేను కొన్ని మాత్రమే తెలియజేశాను. ఇప్పుడు రెండో భాగం నమాజ్ చదవడం వల్ల పరలోకం అంటే ఆఖిరత్లో ఎలాంటి లాభాలు ఉన్నాయో తెలుసుకుందాం. మొదటిది, నమాజ్ చదవడం వల్ల రేపు తీర్పు దినం నాడు మనిషికి నూర్ అంటే వెలుగు లభిస్తుంది. ఎందుకంటే రేపు తీర్పు దినం నాడు ప్రతి మనిషి పుల్సిరాత్ దాటి వెళ్లాల్సిందే. పుల్సిరాత్ దాటి వెళ్ళాలంటే చాలా చీకటి ఉంటుంది, అక్కడ వెలుగు తప్పనిసరి. మనం ఒక హదీస్ను పరిశీలిస్తే సునన్ ఇబ్నే మాజా హదీస్ నెంబర్ ఏడు వందల ఎనభై ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, చీకట్లో నమాజ్ కోసం వెళ్ళేవారు సంతోషపడాలి, ఎందుకంటే నమాజ్ వల్ల కయామత్ రోజు నూర్ వెలుగు లభిస్తుంది. ఈ హదీస్ ద్వారా అర్థమవుతుంది, ఎవరైతే నమాజ్ చదువుతారో అతనికి తీర్పు దినం నాడు నూర్ వెలుగు లభిస్తుంది. రెండోది, నమాజ్ చదవడం వల్ల కపట విశ్వాసం నుండి దూరంగా ఉంటాం. నిఫాక్ అంటే కపట విశ్వాసం చాలా డేంజర్. ఎవరికైతే కపట విశ్వాసం ఉంటుందో వారు నరకంలో అట్టడుగున ఉంటారు. మనం ఒక హదీస్ను పరిశీలిస్తే సిల్సిలా హదీసే సహీహా హదీస్ నంబర్ ఐదు వందల ముప్పై ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఎవరైతే నలభై రోజులు కంటిన్యూగా తక్బీరే ఊలాతో పాటు నమాజ్ చదువుతారో అతను నిఫాక్ నుండి దూరంగా ఉంటాడు, అంటే కపట విశ్వాసం నుండి దూరంగా ఉంటాడు. ఈ హదీస్ని చాలామంది తప్పుగా అర్థం చేసుకున్నారు. కేవలం నలభై రోజులే చదివితే చాలనుకుంటారు. దీని అర్థం కేవలం నలభై రోజులు చదవమని కాదు, నమాజ్ అనేది ప్రతిరోజు చదవాలి. ఇక్కడ ఒక ఫజిలత్ ప్రత్యేకత గురించి తెలియజేయడం జరిగింది. కాబట్టి నమాజ్ చదవడం వల్ల రెండో లాభం ఏంటంటే కపట విశ్వాసం నిఫాక్ నుండి దూరంగా ఉంటాం. మూడోది, ఫజర్ మరియు అసర్ నమాజు పాబందీగా చదవడం వల్ల నరకాగ్ని నుండి విముక్తి కలుగుతుంది. మనం ఒక హదీస్ను పరిశీలిస్తే సునన్ నసాయి హదీస్ నెంబర్ నాలుగు వందల డెబ్బై రెండు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, ఎవరైతే ఫజర్ మరియు అసర్ నమాజ్ పాబందీగా పాటిస్తారో వారికి నరకం నుండి విముక్తి లభిస్తుంది. ఈ హదీస్ యొక్క అర్థం ఓన్లీ ఫజర్ మరియు అసర్ చదవమని కాదు, ఫజర్ మరియు అసర్ యొక్క ప్రత్యేకత గురించి తెలియజేయడం జరిగింది. ప్రతి ముస్లిం తప్పకుండా ఐదు పూట్ల నమాజ్ చదవాలి. కేవలం ఫజర్ మరియు అసర్కే ఇంత ప్రత్యేకత ఉంటే ఐదు నమాజులకు ఎంత ఉంటుందో ఒకసారి ఆలోచించాలి. నాలుగోది, ఎవరైతే నమాజ్ కంటిన్యూగా చదువుతారో వారి కోసం దైవదూతలు దువా చేస్తారు. సహీ ముస్లిం హదీస్ నంబర్ పదిహేను వందల ఆరు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, మనం ఎప్పటివరకైతే నమాజ్లో ఉంటామో అంతసేపు దైవదూతలు మన కోసం దువా చేస్తూ ఉంటారు. ఏమని దువా చేస్తుంటారంటే, వాళ్ళ ఇతన్ని క్షమించు, ఇతని మీద కరుణ చూపు అని దైవదూతలు మన కోసం నమాజులో ఉన్నంతసేపు దువా చేస్తూనే ఉంటారు. ఐదోది, నమాజు వల్ల పాపాలు క్షమించబడతాయి. సునన్ ఇబ్నె మాజా హదీస్ నెంబర్ పదమూడు వందల తొంభై ఏడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, పారే నదిలో ఎవరైతే స్నానం చేస్తే ఎలాగైతే మురికి పోతుందో అదేవిధంగా ఎవరైతే ఐదు పూట్ల నమాజ్ చదువుతారో వారి యొక్క పాపాలు కూడా క్షమించబడతాయి. ఎప్పుడైతే మనం పారే నదిలో స్నానం చేస్తే శరీరం మీద మురికి ఉండదు, అదేవిధంగా ఎప్పుడైతే మనం ఐదు పూట్ల నమాజ్ చదువుతామో మన యొక్క చిన్న చిన్న పాపాలు కూడా క్షమించబడతాయి. ఆరోది, నమాజ్ చదవడం వల్ల రేపు అల్లా స్వర్గంలో ఆతిథ్యం ఇస్తాడు. సహీహ్ బుఖారీ హదీస్ నెంబర్ ఆరు వందల అరవై రెండు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఎవరైతే మస్జిద్లో రెగ్యులర్గా అంటే కంటిన్యూగా నమాజ్ చదువుతారో అతని కోసం రేపు అల్లా స్వర్గంలో ఆతిథ్యం అంటే మెహమాన్ నవాజీ చేస్తారని తెలియజేశారు. అంటే ఎప్పుడైతే మనం కంటిన్యూగా నమాజ్ చదువుతామో అల్లా అతని కోసం రేపు స్వర్గంలో మెహమాన్ నవాజీ చేస్తాడు. ఏడోది, ఎప్పుడైతే మన నమాజ్లో ఆమీన్ అని చదువుతామో దానివల్ల కూడా మన పాపాలు క్షమించబడతాయి. సిల్సిలా హదీసే సహీహా హదీస్ నంబర్ ఆరు వందల అరవై. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఎప్పుడైతే మనం నమాజ్లో ఆమీన్ చదువుతామో ఆ ఆమీన్ ఫరిష్టాలు పలికిన ఆమీన్తో కలిస్తే మన యొక్క పాపాలు క్షమించబడతాయి. అంటే మనం పలికే ఆమీను మరియు దైవదూతలు పలికే ఆమీను కలిసినప్పుడు మన యొక్క పాపాలు క్షమించబడతాయి. ఎనిమిదోది, ఎవరైతే నమాజు రెగ్యులర్గా చదువుతారో అలాంటి వ్యక్తి రేపు పరలోకంలో పులుసురాతిని చాలా ఈజీగా దాటవచ్చు. షోయబ్ అల్ ఇమాన్ హదీస్ నెంబర్ పదివేల ఆరు వందల యాభై ఏడు. పులుసురాతి అనేది ప్రతి ఒక్కరూ దాటాల్సిందే, అది చాలా డేంజర్. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఎవరైతే మస్జిదుల్లో ప్రతిరోజు నమాజులు చదువుతుంటారో అలాంటి వారు రేపు తీర్పు దినం నాడు పులుసురాతిని చాలా ఈజీగా దాటివేయచ్చు, అంటే సులభంగా పులుసురాతిని దాటివేయచ్చు. తొమ్మిదోది, ఎవరైతే కంటిన్యూగా నమాజ్ చదువుతారో వారు రేపు పరలోకంలో అంటే స్వర్గంలో ప్రవక్త వారితో పాటు ఉండవచ్చు, అంటే ప్రవక్త వారితో కలిసి ఉండొచ్చు. సహీ ముస్లిం హదీస్ నెంబర్ వెయ్యిన్ని తొంభై నాలుగు. రబియా బిన్ కాబ్ అస్లమి రజల్లాను వారు తెలియజేస్తున్నారు, ప్రవక్త ముహమ్మద్ వారు ఈ విధంగా అన్నారు, ఓ కాబ్, రేపు నువ్వు స్వర్గంలో నాతో పాటు ఉండాలంటే ఎక్కువగా సజ్దాలు చెయ్యి. అంటే దీని అర్థం ఎక్కువగా నమాజులు చదవాలని. రేపు స్వర్గంలో ప్రవక్త వారితో పాటు మనం ఉండాలంటే మనం ఎక్కువగా నమాజులు చేసే ప్రయత్నం చేయాలి. నమాజ్ వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. నేను కొన్ని మాత్రమే మీ ముందు తెలియజేశాను. కాబట్టి సోదరులారా, నేను ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే నమాజ్ యొక్క ప్రాముఖ్యత గురించి తెలియజేయడానికి. ఎందుకంటే మనలో చాలామంది చాలా తేలిగ్గా నమాజ్ను వదిలేస్తుంటారు, నమాజులే చదవరు. ఓన్లీ జుమా టు జుమా లేకపోతే పండగ నమాజ్ మాత్రమే చదివేవారు ఉన్నారు. నమాజ్ అనేది చాలా విలువైనది, చాలా ప్రాముఖ్యత కలిగింది. ప్రతి ముస్లిం మీద బాధ్యత ఏంటంటే ఐదు పూట్ల నమాజు తప్పకుండా చదవాలి. ఒక విశ్వాసికి అవిశ్వాసికి మధ్య తేడా నమాజ్ మాత్రమే. అంటే కుఫ్రుకి ఈమాన్కి మధ్య తేడా నమాజ్. ఏదో లాభాలు ఉన్నాయని ఏ ముస్లిం కూడా నమాజ్ చదవడు. నమాజ్ చదవడం వల్ల ఇవన్నీ కలిగే అదనపు లాభాలు. ఎందుకంటే మనం ఎప్పుడైతే పాబందీగా ఐదు పూట్ల నమాజ్ చదువుతామో అల్లా మనకి గొప్ప ప్రతిఫలం స్వర్గాన్ని ప్రసాదిస్తాడు. అంతకంటే గొప్ప ప్రయోజనం మరొకటి ఉండదు. అల్టిమేట్గా ప్రతి ఒక్కరు కోరుకునే విజయం ఏంటంటే నరకాగ్ని నుండి రక్షించబడి స్వర్గానికి వెళ్ళాలి. ఎప్పుడైతే మనం నమాజ్ చదవమో, నమాజ్ వదిలేస్తామో మన యొక్క నివాసం నరకం. కాబట్టి ప్రతి ఒక్కరు ఐదు పూట్ల నమాజ్ చదువుతారని నేను ఆశిస్తున్నాను. చివరిగా నేను అల్లాతో దువా చేస్తున్నాను, అల్లా మనందరికీ ఐదు పూట్ల నమాజ్ జమాత్తో చదివే సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.